ఈశ్వర స్వరూపాలు మీరు ఏది చెప్పండి ధర్మమే. అసలు మీరు సమస్త వాంగ్మయాన్ని పిండేశారనుకోండి, రెండు అక్షరాలుగా పడిపోతుంది ధర్మం అంతే, ఇంకేం ఉండదు. రామాయణం అంతా ఏం చెప్తుందంటే ధర్మం, భారతం అంతా ఏం చెప్తుందంటే ధర్మం, భాగవతం అంతా ఏం చెప్తుందంటే ధర్మం, వేదం ఏం చెప్తుందంటే ధర్మం. ధర్మమే. ఆ ధర్మమును పట్టుకో, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని రక్షించడం అంటే ఏదో పాడు చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనని రక్షించమని కాదు. రక్షతి అంటే నువ్వు పట్టుకుంటే, నువ్వు పట్టుకుంటే నిన్ను కాపాడుతుంది, నువ్వు పట్టుకోకపోతే ధర్మం నిన్ను కాపాడదు. అది ధర్మానికి ఉండే లక్షణం. వీధిలో కుక్క ఉంది, ఇంట్లో కర్ర ఉంది. నేను కర్ర వదిలి బయటికి వెళ్ళాను, కుక్క కరుస్తుంది. ఇంట్లో ఉన్న కర్ర నేను పట్టుకుని వెళ్ళాను, కుక్క దూరంగా పోతుంది. కర్ర నువ్వు పట్టుకోకపోతే ఆ కర్ర నిన్నట్టుకోదు వచ్చి నన్ను అట్టుకో నన్ను అట్టుకో అని కర్ర అట్టుకుంటుంది అంటే చేతిని పట్టుకోదు. నువ్వు కర్ర పట్టుకోవాలి, ధర్మాన్ని నువ్వు పట్టుకో, అది నిన్ను కాపాడేస్తుంది అంతే. ధర్మాన్ని పట్టుకోవడం అంటే ఏంటి? ధర్మం తెలుసుకుని ఆచరించాలి. నాకు తెలుసు కానండి ఆచరించానంటే, ఆచరించనిది ధర్మం ఎందుకు అవుతుంది? ఆచరిస్తే ధర్మం అవుతుంది. అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రం చిట్ట చివరి పీఠికలో ఈ మాటే అంటాడు, ఆచార ప్రభవో ధర్మ, ఆచరించినదేదో అది ధర్మము. వేదాన్ని పైనుంచి కిందకి, కింద నుంచి పైకి చదివాడు రావణాసురుడు, అనుష్ఠానం లేదు, ఆచరించలేదు. పది తలలు తెగిపోయి ఆచరించిన వాడికి ఒక తలకాయే ఉంది, మనుష్యుడిగా వచ్చాడు. ఎవరు ధర్మాన్ని పట్టుకున్నవాడు గొప్పవాడే. ధర్మం కలిసి వస్తే పట్టుకోవడం, కలిసి రాకపోతే వదిలేయడం ఉండదు. ధర్మం అనేటటువంటిది పట్టుకోవడమే సంతోషం అని పట్టుకున్నవాడెవరో వాడే ధర్మాత్ముడు. అందుకే ధర్మం సాధారణంగా ఎప్పుడు వదిలేస్తారంటే, ఏదో కష్టం వచ్చిందనుకోండి, నేను ఇంత ధార్మికంగా ఉన్నాను, ఏం కలిసి వచ్చింది, ఎందుకు నాకు ఈ ధర్మం అంటారు. రామాయణంలో రాముడికి కూడా వచ్చింది ఆ కష్టం. రేపు పట్టాభిషేకం అన్నారు, యవరాజ్య పట్టాభిషేకం. ఆయన అడగలేదు, దశరథ మహారాజు గారి పిలిచి చెప్పాడు, చైత్ర శ్రీమాన్ ఇయం మాసః పుణ్య పుష్పితకానన యవరాజ్యాయ రామస్య సర్వం మే ఉపకల్ప్యతాం అన్నాడు. ఇది వసంత ఋతువు, చెట్లన్నీ చిగర్చి పరమ శోభాయమానంగా ఉంటుంది, రాముడికి పట్టాభిషేకం చేస్తానన్నాడు. అన్నవాడు మర్నాడు పొద్దున్న పిలిచి నీకు పద్నాలుగేళ్ళు అరణ్యవాసం అన్నాడు. అది నాన్నగారే చెప్పారు, ఇది నాన్నగారే చెప్పారు, నాన్నగారు చెప్పింది చేయడం నా ధర్మం అన్నాడు. అంతేగాని తనకి సంతోషంగా ఉంటే ధర్మం, దుఃఖంగా ఉంటే ధర్మం కాదనలేదు, తన వైపు నుంచి చెప్పలేదు. ఇది బాగా పట్టుకోవాలి. సాధారణంగా నాబోటి వాడికి ధర్మం విషయంలో అయోమయం ఎక్కడొస్తుందంటే, అవతల వారి బట్టి తన ధర్మం మారదు.
మా నాన్నగారు ఉన్న రెండిళ్లలో ఒకటిన్నర ఇళ్ళేమో తమ్ముడికి ఇచ్చారండి, నాకేమో సగం వాటా ఇచ్చారు. నేను ఎందుకంటే మా నాన్నగారిని చూడాలి, మా నాన్నగారికి నేను ఎందుకంటే కాళ్ళు పట్టాలి అని ఉండదు. నువ్వెవరు? కొడుకు. కొడుకు ధర్మం ఏమిటి? తండ్రిని గౌరవించడం. ఆయన ఎందుకు ఇచ్చారో, ఏ కారణానికి ఇచ్చారో, ఆయనకి ఏం తెలుసో నీకు తెలియకపోవచ్చు, ఆయనకి తెలియచ్చు. తండ్రి మనసులో ఉన్నవి తెలుసుకోగలిగినంత ప్రజ్ఞ పిల్లలకు ఉండదు. తండ్రి అంటే ఓదార్పు, తండ్రి అంటే బిడ్డల యొక్క అభ్యున్నతి కోసం అంత పరితపించేటటువంటి గుణం ఉంటుంది. అయినప్పుడు తల్లిదండ్రుల్ని గౌరవించడం అనేటటువంటిది, తల్లిదండ్రుల వలన తాము భద్రత పొందడం అనేటటువంటిది పిల్లలకి ఎప్పుడూ ఉంటుంది.